జిల్లాలో జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒకటి నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలందరికీ ఆల్బెండజోల్ మాత్రలను ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు కలెక్టర్ డాక్టర్ ఏ సిరి తెలిపారు. పిల్లల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, అంగన్వాడీ కేంద్రాలలో నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. మంగళవారం నగరంలోని ఇందిరాగాంధీ స్మారక ఉన్నత పాఠశాలలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ నులి పురుగుల నిర్మూలన కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొని విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు అందజేశారు. ప్రతి విద్యార్థి పదవ తరగతిలో మంచి ఫలితాలు సాధించాలని కలెక్టర్ ఆకాంక్షించారు. ప్రభుత్వం పదవ తరగతి విద్యార్థుల ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు ప్రత్యేకంగా వంద రోజుల ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు. పదవ తరగతి చదువుతున్న ఆడపిల్లలకు ఇంట్లో వివాహాల కోసం ఒత్తిడి తీసుకొస్తే ఆ విషయాన్ని ఉపాధ్యాయులకు తెలియజేయాలని విద్యార్థులకు కలెక్టర్ సూచించారు. కార్యక్రమంలో D M H O doctor Bhaskar, I C D S P D Vijaya, corporator Padmalatha, విద్యాశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ అసదుల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
Thank you madam.
చప్పరించి టేస్ట్ బాగాలేకపోతే నమిలే, టేస్ట్ బాగుంటే చప్పరించు. నువ్వు వాటర్ తాగుతావా? చప్పరించాలి, నమలాలి. కంపల్సరీగా సంవత్సరంలో రెండు సార్లు మీరు ఇవి వేసుకోవాలి. ఓకే, అండ్ చదువు ఎలా ఉంది ఇప్పుడు? సిలబస్ అంతా తొందరగా కంప్లీట్ చేసి మళ్ళీ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ అవన్నీ కూడా పెడతారు, ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ కొంచెం సీరియస్ గా ఫస్ట్ నుంచి చదువుకుంటే ఇబ్బంది ఉండదు, అవునా? ఏ సబ్జెక్ట్స్ అయితే వీక్ ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్ ముందు మనం స్ట్రెస్ పెట్టుకొని ఇంట్లో కొంచెం కష్టపడాలి, తప్పదు. ఇక టెన్త్ నుంచి కొంచెం మీరు కష్టపడాలి. టెన్త్, ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ. ఓకే, డ్రాప్ అవ్వకూడదు. టెన్త్ అయిపోయింది కదా ఇంకేముంది, మ్యారేజ్ చేసేసుకుంటాము, ఆ లేకపోతే పెళ్లి చేసేస్తాము అని మీ తల్లిదండ్రులు ఏమైనా అంటే మాత్రం వచ్చి టీచర్ కి చెప్పాలి, అవునా? బాగా చదువుకోవాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, ఆ తర్వాత పెళ్లి, అంతేనా? మీకు ఏమీ లేకుండా పెళ్లి చేసేసారనుకోండి, అబ్బాయి మంచోడు కాకపోతే అప్పుడు ఏమవుతుంది మీ జీవితం? వర్స్ట్ గా అయిపోతుంది.